హలో వీవర్స్, మా ఇంటి పక్కోళ్ళకు మేక ఈనింది. అయితే వాటికి రెండు మేక పిల్లలు పుట్టాయి. అందులో తల్లి చనిపోయింది. తల్లి చనిపోతే రెండు పిల్లలు వాళ్ళు ఒకటి సాదుకున్నారు, ఇది ఒకటి మాకు సాదుకోవడానికి ఇచ్చారు. అయితే ఇది బాగా చిన్న పిల్ల కావడం వల్ల పాలు తాగడం ఇబ్బంది పడుతుంది. అయితే బాటిల్ తోటి పాలు తాగిపించడం స్టార్ట్ చేశాము. అయితే ఈ పాలు కూడా మాకు ఆవులు బర్రెలు ఒక 10 ఉన్నాయి. వాటి నుంచి పిండికొచ్చిన పాలని వీటికి పెడుతున్నాం. ఇక చూడాలి ఇది ఎంత మంచిగా పాలు తాగుతుందో, ఎంత మంచిగా బతుకుతుందో. అయితే మా ఓనరు 10 బర్రెలు, 2 ఆవులు, ఇప్పుడు ఒక మేకపిల్ల, 8 కుక్కలతో పాటు ఇప్పుడు ఇది కూడా పెరుగుతుంది. Thanks for watching this video. Please subscribe. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.